ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu tech. నేను మీ మునిలక్ష్మిని. tirumala tirupathi దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత tirumala దర్శనం వివరాలను అలాగే స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని టీటీడీ వారు ఆన్లైన్లోనే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్లో కూడా ప్రస్తుతం అయితే జూన్ నెల వరకు కంప్లీట్గా బుక్ అయిపోయినాయండి. అయితే ప్రతిరోజు కూడా ఆఫ్లైన్లో ఈ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని పొంది స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న మార్గం ఏంటి అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. tirumala tirupathi దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ప్రస్తుతం ప్రతిరోజు కూడా ఆఫ్లైన్ లో పొంది స్వామివారి దర్శనం చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. అవి ఏంటి అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఇరవై మూడో తేదీ నుంచి టీటీడీ వారు కొత్తగా శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమంని ప్రారంభించడం జరిగింది. ఈ హోమం టికెట్స్ అనేవి ప్రతిరోజు కూడా ఆఫ్లైన్ లో యాభై టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైతే శ్రీవారి భక్తులు తిరుపతికి వచ్చిన తర్వాత ఈ హోమం టికెట్స్ ని పొంది హోమంలో పాల్గొని హోమం అయిపోయిన తర్వాత డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని స్పెషల్ ఎంట్రీ దర్శనం క్యూ లైన్ లో వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ దర్శనం చేసుకోవచ్చు. అయితే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో ఈ హోమం అనేది ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు జరుగుతుందండి. ఈ హోమం టికెట్స్ ని ఆఫ్లైన్ లో ప్రతిరోజు కూడా ఉదయం ఏడు గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కానీ ఈ హోమం వద్ద ఆఫ్లైన్ లో టికెట్స్ ని పొందడానికి భక్తులు ఉదయం ఆరు గంటల నుంచే క్యూ లైన్ లో వెయిట్ చేస్తూ ఉంటారు. రోజుకు యాభై టికెట్స్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఒక టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ని హోమంలో పాల్గొని స్వామివారి దర్శనంకి వెళ్ళడానికి అనుమతించడం జరుగుతుంది. ఒక టికెట్ కాస్ట్ హోమంకి ఇద్దరు పర్సన్స్ కి కలిపి వెయ్యి రూపాయలు ఉంటుందండి. మీరు వెయ్యి రూపాయలు సప్త గో ప్రదక్షిణశాల వద్ద ఆ టికెట్ కి అమౌంట్ పే చేసి హోమం టికెట్ ని పొంది ఆ హోమంలో పాల్గొన్నారు. మీకు అక్కడ ఆఫ్లైన్ లో ఇచ్చే హోమం టికెట్ పైనే మీరు ఆ హోమంలో పాల్గొంటున్నట్టు అక్కడ మీకు ఒక స్టాంప్ అనేది వేసిస్తారండి. ఆ స్టాంప్ వేసిన ఆ టికెట్ ని తీసుకొని హోమంలో పాల్గొని హోమం అయిపోయిన తర్వాత మీరు అదే రోజు నేరుగా తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేసి అక్కడ నుంచి క్యూ లైన్ లో వెళ్లారు అంటే క్యూ లైన్ లో వెళ్లేటప్పుడు మీ దర్శనం టికెట్ స్కాన్ చేసే ప్లేస్ లో ఒక్క హోమం టికెట్ పై ఇద్దరు పర్సన్ స్వామివారి దర్శనంకి వెళ్తున్నారు కాబట్టి ఒక్కొక్కరికి మూడు వందల రూపాయల చొప్పున ఇద్దరికి కలిపి ఆరు వందల రూపాయలు ఆ టికెట్ స్కాన్ చేసే ప్లేస్ లో అమౌంట్ ఆఫ్లైన్ లో పే చేశారు అంటే అక్కడ నుంచి మిమ్మల్ని క్యూ లైన్ ద్వారా మళ్ళీ స్వామివారి దర్శనంకి అనుమతించడం జరుగుతుంది. ఇదండి ప్రతిరోజు అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాల వద్ద ఆఫ్లైన్ లో యాభై శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి.
ఎవరైతే ఎటువంటి దర్శనం టికెట్స్ ని అడ్వాన్స్ గా ఆన్లైన్ లో బుక్ చేసుకోకుండా డైరెక్ట్ గా వచ్చి స్పెషల్ ఎంట్రీ దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఈ హోమం టికెట్స్ ని పొంది తిరుమలకి చేరుకున్నాక స్పెషల్ ఎంట్రీ దర్శనం చేసుకోవచ్చు. ఒక్క హోమం టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ని మాత్రమే అలో చేస్తారు. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ పదహైదో తారీఖు సోమవారం రోజున డెబ్బై ఏడు వేల ఐదు వందల పదకొండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని నాలుగు కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఎనిమిది నుంచి పది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా కావ్యశ్రీ గారు, అక్క నేను ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ తిరుపతికి వచ్చి ట్వంటీ ఫస్ట్ ఆఫ్టర్నూన్కి కాణిపాక దర్శనం చేసుకుంటాను. తరువాత ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ టికెట్ తీసుకొని అలిపిరి మెట్ల మార్గంలో పైకి వెళ్తాను. నాకు ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్ టికెట్ తీసుకుంటే ట్వంటీ సెకండ్ మార్నింగ్కి దర్శనం వస్తుందా అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్లో ఇస్తున్న ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఈవినింగ్ టైంలో ఇవ్వట్లేదండి. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున రెండు లేదా మూడు గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నారు. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ టోకెన్స్ అనేవి డిపెండ్ ఆన్ రష్ని బట్టి ఉదయం ఆరు గంటలకు అయిపోవచ్చు, లేదా ఏడు గంటలకు అయిపోవచ్చు, లేదా ఎనిమిది గంటల వరకు కూడా ఆ టోకెన్స్ అనేవి ఉండవచ్చండి. ప్రస్తుతం అయితే రష్ను బట్టి ఉదయం ఆరు లేదా ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ అన్నీ కూడా కంప్లీట్గా అయిపోతున్నాయి. మీరు ట్వంటీ ఫస్ట్ ఈవినింగ్కి తిరిగి మళ్ళీ తిరుపతికి వచ్చినప్పటికీ ఈవినింగ్ టైంలో మీకు ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి అవైలబుల్లో ఉండవు. అలాంటప్పుడు మీరు ట్వంటీ ఫస్ట్ నైట్కి తిరుపతిలోనే స్టే చేసి twenty second early morning tokens తీసుకొని తిరుమలకి చేరుకొని ట్వంటీ సెకండ్న దర్శనం చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ట్వంటీ ఫస్ట్ ఈవినింగే ఎటువంటి టోకెన్స్ లేకుండా డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూ ద్వారా వెళ్ళి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవచ్చు.
అయితే ఈ ధర్మ దర్శనంకి మాత్రం డిపెండ్ ఆన్ రష్ని బట్టి టైం తీసుకుంటుంది. అలాగే నెక్స్ట్ ప్రవీణ్ గారు ఓం నమో వెంకటేశాయ. లక్ష్మి గారు జూలై లక్కీ డిప్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు చెప్తారా అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన మొదటి గడప ఆర్జిత సేవలకి అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి జూలై నెలకి సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఆన్లైన్ లక్కీ డిప్ అవైలబుల్లో ఉంటుందండి. అలాగే నెక్స్ట్ రామ్ ప్రకాష్ గారు గోవింద, తిరుమలలో అకామిడేషన్ కోసం విష్ణు నివాసం దగ్గర టికెట్ బుక్ చేసుకోవచ్చా లేకపోతే సిఆర్ఓ రూమ్ దగ్గర చేసుకోవాలా అండి, కొంచెం క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు. మీకు కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో అకామిడేషన్ కావాలి అంటే తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం వద్దకు మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వెళ్ళి విష్ణు నివాసంలో తిరుపతిలో ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. లేదా మీకు తిరుమల కొండపైన అంటే శ్రీవారి ఆలయం ఉన్న తిరుమల కొండపైన ఆఫ్లైన్లో అకామిడేషన్ కావాలి అంటే మీరు డైరెక్ట్గా తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్దకి మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వెళ్ళి ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆఫ్లైన్లో రూమ్ పొందాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ జనార్దన్ గారు ఓం నమో వెంకటేశాయ. మేడం శ్రీనివాస మంగాపురం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆర్జిత సేవలైన ఆన్లైన్లో ఎప్పుడు రిలీజ్ చేస్తారో దయచేసి తెలుపగలరు అని అడుగుతున్నారు. మే నెలకు సంబంధించిన టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో మే నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని ఈ నెల అంటే ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ కానీ లేదా ఇరవై ఆరో తేదీ కానీ రిలీజ్ చేసే అవకాశం ఉందండి. ఈ టికెట్స్ రిలీజ్కి సంబంధించి త్వరలోనే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అనేది వస్తుంది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ హరి గారు ఆఫ్లైన్ అంగప్రదక్షిణం టోకెన్స్ ఎక్కడ ఇస్తారు సిస్టర్ అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం టోకెన్స్ అనేవి దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఆఫ్లైన్ లో ఎక్కడా కూడా ఇవ్వడం లేదండి. ఈ టోకెన్స్ ని టీటీడీ వారు కేవలం ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్ లో కూడా జూన్ నెల వరకు రిలీజ్ చేశారు, కంప్లీట్ గా బుక్ అయిపోయినాయి. జూలై నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. ఎవరైతే జూలై నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.